అభ్యుదయ చలన చిత్ర వైతాళికుడు శ్రీ గూడవల్లి రామబ్రహ్మం గారి జీవిత చరిత్ర 4వ భాగం 15/6/25. ఆయన ఇప్పటికే మాలపిల్ల, రైతు బిడ్డ తీసి గొప్ప దర్శకుడిగా పేరు పొందారు. ఉత్తమ దర్శకుడిగా ఆంధ్రపత్రిక అవార్డు అందుకోవటం చెప్తున్నారు. సారథి పతాకం కింద చిత్ర నిర్మాణం జరపటానికి అనుకూల పరిస్థితులు లేకపోవడంతో రామబ్రహ్మం ఇతర నిర్మాతల చిత్రాలకు దర్శకుడిగా పనిచేశారు. స్వాతంత్ర యోధులు మాజీ మంత్రి కడప కోటిరెడ్డి రామసుబ్బమ్మల దంపతులు ఇందిరాదేవి ఫిలిమ్స్ పతాకం కింద నిర్మించిన ఇల్లాలులో అందారతార కాంచనమాల కథానాయికగా నటించారు. సున్నితమైన మనస్తత్వం కలిగిన కాంచనమాల తన చలనచిత్ర జీవితంలో ఒకే ఒక దర్శకుడి వద్ద 2 చిత్రాలకు పనిచేయటం రామబ్రహ్మం గారి దగ్గర. ఈ చిత్రంలో కథానాయకుడుగా అడ్వకేట్ ఉమామహేశ్వరరావు నటించారు. లక్ష్మీరాజ్యం, ఎస్ వరలక్ష్మి, డి హేమలత మొదలైన వాళ్ళు ఈ సినిమాలో ఇతర తారాగణం. రామబ్రహ్మం చిత్రానికి మాస్టర్ ఎస్ రాజేశ్వరరావు సంగీత దర్శకుడిగా నియమించి ఒక చిన్న పాత్రలో నటింపచేసి ఆనాటి జ్ఞాపకాలను వెల్లడిస్తూ రాజేశ్వరరావు ఇలా అన్నారు. ఇల్లాలు చిత్రం నాటి నా వయస్సు 19. అప్పుడున్న ప్రొడ్యూసర్లు ఈ కుర్ర కుంక సంగీత దర్శకుడేమి, వీడికేమనుభవం అని అపనమ్మకంతో హేళన చేసేవారు. అప్పటికి పెద్ద హీరోయిన్ అయిన కాంచనమాల కూడా ఈ కుర్రాడు సంగీత దర్శకుడుగా నాకిష్టం లేదని ఎగతాళిగా అందుకు రామబ్రహ్మం ఆమెకు 10 రోజులు తీవ్రంగా నచ్చజెప్పి ఎలాగో ఒప్పించి, చిన్నవాడనుకోకండి, అతని శక్తి నాకు తెలుసు, చక్కగా నిర్వహించగలడని రామబ్రహ్మం నా గురించి అందరికీ చెప్పేవారు. అప్పటికి 6 సంవత్సరాలకు ముందే 1934 శ్రీకృష్ణ లీలలు చిత్రంలో బాలకృష్ణుడి పాత్ర నాకిప్పించి రామబ్రహ్మం ప్రోత్సహించారు అని చెప్పారు రాజేశ్వరరావు కృతజ్ఞత. ఇల్లాలు చిత్రాన్ని తాపీ ధర్మారావు రచయిత. ఈ చిత్రం 1940లో విడుదలైంది.
ఇల్లాలు తరువాత కోయంబత్తూరు సెంట్రల్ స్టూడియోలో కస్తూరి ఫిలిమ్స్ పతాకంలో ఎస్ఎం శ్రీరాములు నాయుడు నిర్మించిన అపవాదు చిత్రాన్ని రామబ్రహ్మం దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో కోవెలమూడి ప్రకాశరావు అంటే రాఘవేంద్రరావు తండ్రి కెఎస్ ప్రకాశరావు నాయకుడిగా కథానాయకుడు, లక్ష్మీరాజ్యం కథానాయకు, రంగస్థల నటి పూర్ణిమ కూడా ఈ చిత్రంలోనే పరిచయం. అపవాదు S Varalakshmi, KJ Mohan, MC Raghavan తదితరులు కూడా నటించారు. బిఎన్ఆర్ బి నాగేశ్వరరావు సంగీత దర్శకుడిగా ఉన్నారు. రామబ్రహ్మం కోయంబత్తూరులో ఉండగానే దక్షిణ భారత ఫిలిం వాణిజ్య మండలి అధ్యక్ష పదవి ఎన్నికలు వచ్చాయి. రామబ్రహ్మం తమిళ నాటకీ సంస్థ అధినేత సౌందరరాజన్ల మధ్య ముఖాముఖి పోటీ జరిగింది. కొందరు తెలుగు పెద్దలు సౌందరరాజన్కు మద్దతిస్తూ కె సుబ్రహ్మణ్యం, శశి వంటి తమిళ ప్రముఖులు రామబ్రహ్మానికి మద్దతు. ఈ ఎన్నికల్లో ఇంటూరి ఎస్విఎస్ రామారావు, సముద్రాల మొదలైన వాళ్ళు రామబ్రహ్మానికి ప్రచారం చేశారు. సినీ రంగంలోకి రాకముందే రామబ్రహ్మం రాజకీయ ప్రవేశం ఉంది. కృష్ణా జిల్లా బోర్డు ఎన్నికల్లో చల్లపల్లి రాజా, మిర్జాపురం రాజులు పోటీ చేసిన రామబ్రహ్మం చల్లపల్లి రాజాకు మద్దతుగా ప్రచారం చేశారు. కోయంబత్తూరులో ఉన్న రామబ్రహ్మం గెలుపొందగా చెన్నైలో ఉన్న సౌందరరాజన్ ఓడిపోయాడు. ఫిలిం చేంబర్ అధ్యక్షుడిగా 1942-43కి ఎన్నికైన రామబ్రహ్మం తన అధ్యక్ష ఉపన్యాసం భారతదేశాన్ని బ్రిటిష్ ప్రభుత్వం సత్వరమే స్వాతంత్రం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కోయంబత్తూరులో ఉండగానే ఆంధ్రపత్రిక దినపత్రిక వారు ఉత్తమ చిత్రాలు, నటీనటులు, ఉత్తమ దర్శకుల ఎన్నిక పాఠకుల అభిప్రాయాలు సేకరించి బ్యాలెట్ నిర్వహించింది.
అమ్మాయి రాలేదు. ట్రైలర్. అదే ఆ ద్వారా వచ్చిందన్న.
ఉత్తమ దర్శకుడిగా ఇల్లాలు గూడవల్లి రామబ్రహ్మం, ఉత్తమ నటుడిగా చిత్తూరు వి నాగయ్య, ఉత్తమ నటిగా కాంచనమాల ఎన్నికయ్యారు. 1941 ఏప్రిల్ 20 ఆదివారం సాయంత్రం ఆంధ్రపత్రిక కార్యాలయం విజేతల పిఠాపురం రాజావారి అధ్యక్షత సన్మానాలు జరిగాయి.
తప్పకుండా. అది ఏంటి అంటే తెలియదు ప్రస్తుతానికి.
సందర్భంగా రామబ్రహ్మం మాట్లాడుతూ తాను దర్శకత్వం వహించిన ఇల్లాలు కంటే బిఎన్ రెడ్డి నిర్మాత దర్శకుడుగా ఉన్న సుమంగళి ఉత్తమ చిత్రమని తన అభిప్రాయం చెప్పి రామబ్రహ్మాన్ని ఈ సందర్భంగా నటరాజ విగ్రహం కానుకగా ఇచ్చి సత్కరి.
బయటికి వెళ్ళాడంటే రాలేదు. ఖాళీ ఓపిక లేదు అని అంటే చూస్తాను. ఓపిక లేదు అని అంటే కొంచెం
నాటి ఆంధ్రపత్రిక సంపాదకుడు శివలెంక శంభుప్రసాద్ సభకు వందన సమర్పణ. తిరిగి కోయంబత్తూరు వెళ్ళిన స్టేషన్లో రామబ్రహ్మం నటరాజ విగ్రహంతో దిగగానే కళాకారులు, పుర ప్రముఖులు జయ జయ ధ్వానాలతో ఊరేగి ఆయన సెంట్రల్ స్టూడియోకి తీసుకువెళ్ళి పత్ని పంతులమ్మ మాయాలోకం చిత్రం.
బహుశా రేపు చూడాలి. ఇంకా నేను వెళ్ళలేదు, లేదు మనం తీసుకుని వెళ్ళాలి వాడు.
అపవాదు చిత్రం తర్వాత రామబ్రహ్మ తమిళ మహాకావ్యం
ఈ చనిపోయినప్పుడు వెంటనే వచ్చింది ఆవిడ. కూర్చుని ఒక అరగంట దాకా.
తిలప్పదికారం ఆధారంగా చేసుకొని సారథి పతాకం కింద పత్ని అనే చారిత్రక చిత్రానికి దర్శకత్వం వహించి కావేరీ పూంపట్టినం పూంపుహార్లో జరిగిన కోవల కన్నగి కథ రామబ్రహ్మ అపూర్వ కళాఖండంగా తీర్చిదిద్దారు.
అదే ముందు సెవెన్ ఏం చేస్తాడో తెలియదు.
ఈ చిత్రంలోని ప్రతి ఫ్రేమ్ ఒక పెయింటింగ్ అని విమర్శకులు కొనియారు. రామబ్రహ్మ నిబిడీకృతమై ఉన్న కళాతృష్ణ పెల్లుబికి చిత్రవాహినిగా ప్రవహి కళాదర్శకుడు వారి చిత్రకళా నైపుణ్యం చిత్రాన్ని వన్నె తెచ్చి కెఎస్ ప్రకాశరావు కోవలంగా ఋష్యేంద్రమణి కన్నగిగా నటి వంగల లింగం సుబ్బారావు మొదలైన వాళ్ళు కూడా నటించిన వాళ్ళు.
అది ఎప్పుడు చేస్తాడో తెలియదు.
ఈ చిత్రాన్ని కొప్పరపు సుబ్బారావు సంగీత దర్శకుడు. పత్ని చిత్రాన్ని కూడా తాపి ధర్మారావే రచయిత. విమర్శకుల ప్రశంసలు పొందిన పత్ని చిత్రం 1942లో విడుదలైంది. తర్వాత రామబ్రహ్మ సారథి పతాకం కింద పంతులమ్మ చిత్రానికి దర్శకత్వం వహించారు. దీనికి అవినీతికి ఆలవాలమైన పురపాలక సంఘ అధ్యక్షుల బతుకులను బట్టబయలు చేసి చిత్రంలో లక్ష్మీరాజ్యం, ఉమామహేశ్వరరావు, ముదిగొండలింగమూర్తి, డాక్టర్ గిడుగు సీతాపతి, డి హేమలత మొదలైన వాళ్ళు నటించారు. చిత్రానికి గాలి పెంచల నరసింహారావు సంగీతం.
చిత్రంలో ఒక బాలిక పాత్రలో బాలగాయనిగా పిజి కృష్ణవేణి లేక జిక్కిని రామబ్రహ్మం పరిచయం చేసి ఈ తీరని నిన్నెరిగి పలుకగా నా తరమ జగదేక కారణ అనే పాట జిక్కి పాట. ఈ పాట సముద్రాల రాఘవాచార్య రాశారు. సముద్రాల వారి చిత్రానికి సంభాషణలు కూడా. పంతులమ్మ చిత్రానికి స్క్రీన్ ప్లే రచనలు ఇంటూరి వెంకటేశ్వరరావు తమ సహకారాన్ని.
వచ్చారు నాని
ఈ చిత్రానికి ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ జీకే మంగరాజ్ తన పూర్ణ సంస్థ ద్వారా విడుదల చేశారు.
మీరు ఫ్రెండ్స్ అందరూ కలుసుకున్నారు.
అభ్యుదయ భావాలను వెదజల్లే చిత్రాలు తీస్తుంటే కీర్తి ప్రతిష్టలు వస్తున్నాయి.
ఆహా, 10th class friends get together.
కానీ ఆర్థికంగా రామబ్రహ్మం నష్టాల పాలవుతున్నారు. సాంఘిక చిత్రాలు తీస్తే నేను పెట్టుబడి పెట్టమని డిస్ట్రిబ్యూటర్ మొగమాటలు లేకుండా చేశారు.
అలవాటు అందరూ వచ్చారు.
జానపద చిత్రం తీస్తే ఎంత డబ్బు కావాలంటే ఎంత ఇస్తా. సాంఘిక చిత్రాలు తీసి అభ్యుదయ భావాలకు చేయూతనిద్దామని ఆశించిన రామబ్రహ్మం నిరుత్సాహపడి కాలాన్ని బట్టి జానపద చిత్రం తీయాలను. ఈ సందర్భంగా రామబ్రహ్మం సన్నిహితులు ప్రముఖ సినీ జర్నలిస్ట్ ఇంటూరి వెంకటేశ్వరరావు గారి ఆనాటి జ్ఞాపకాలు నెమరేసుకుంటూ ఇలా అన్నారు.
వచ్చాడు.
గోవిందప్ప నాయకన్ వీధిలో గోపాలన్ కంపెనీ వారి దగ్గర అనంతర ఖరీదు చేసే కాంభోజరాజ కథ పుస్తకాన్ని తీసుకొచ్చి ఆ కథా వస్తువును ఫిల్టర్ చేస్తే ఒక స్వరూపం ఇచ్చి దాన్ని చూసి ఒక డిస్ట్రిబ్యూటర్ రామబ్రహ్మానికి 10,000 ఇచ్చారు.
చెప్తే
116 రూపాయలకు చెక్కు రాసి ఆ చెక్కు తీసుకువెళ్ళి గోపాలన్ కంపెనీ వాళ్లకు ఇవ్వు బ్రదర్ అని రామబ్రహ్మం. వాళ్ళకెందుకు ఇవ్వాలి ఈ డబ్బు అని నేనను. కాంభోజరాజ కథ రాసింది వాడి పేరు లేదు, మనం కూడా రచయిత, అజ్ఞాత రచయిత పేరు మనకు తెలియదు. కనీసం దాన్ని ప్రచురించి అమ్ముకున్న గోపాలన్ కంపెనీ వాళ్ళకై ఈ స్వల్ప మొత్తం అందకపోతే ఎలా అన్నాడు రామబ్రహ్మంగా. రచయితల పట్ల రామబ్రహ్మం భక్తి గౌరవాలు అలాంటివని ఇంటూరంట. ఈ కథను మాయలోకం పేరుతో Doctor Govindarajula Venkata Subbarao, Kannamba, CSR Santhakumar, Akkineni S Varalakshmi, doctor Gidugu Sitapathi, Lanka Satyam, PG Kamaladevi మొదలైన భారీ తారాగణంతో నిర్మించారు. సంభాషణలు త్రిపురనేని గోపీచంద్ రాయగా సంగీతం గాలి పెంచ. మాయాలోకం అక్కినేని నటించిన రెండవ చిత్రం. రామబ్రహ్మం ఔదార్యాన్ని గుర్తు తెచ్చుకుంటూ అక్కినేని ఇలా చెప్పారు. ఈ చిత్రంలో నటించడానికి చల్లపల్లి రాజా గారి మొదలు రామబ్రహ్మంకు తెలిసిన వారందరితో దుక్కిపాటి మధుసూదన్ రావు చెప్పించడం మూలంగా ఏమో నన్ను చూస్తే రామబ్రహ్మం మొదట్లో విసుక్కుంటూ ఉండేవాడు. నెల రోజులు దాటిన తర్వాత ఆ కోపం తగ్గి షూటింగ్ ప్రారంభమై నెలలు జరుగుతున్న కొద్ది నాపై అభిమానం. ఆ అభిమానం ఆ దంపతులిద్దరికీ పుత్రవాత్సల్యంగా నన్ను కన్న బిడ్డ కన్నా మిన్నగా చూసేవారు. వారి భార్య శారదమ్మ నన్ను మరీ ఆదరంగా చూసి నన్ను వాళ్ళింట్లోనే ఉండమన్నారు కూడా. ఆ రోజుల్లో రామబ్రహ్మంతో తిట్లు తినకుండా ఉండటం చాలా కష్టం. ఏ మాట పడకుండా బయట పడ్డ వాళ్ళలో నేనే మొదటి వాణ్ణని నా నమ్మకమన్నా నాగేశ్వర. వారి ఇంటి తాళాలు పెత్తనం కూడా అప్పుడప్పుడు నేనే చేసేవాడు. వారింటికి ఎవరొచ్చినా నన్ను పెంచుకుంటున్నట్టు చెప్పేవారు. నా చేత బాలచంద్రుడు, వెంగళరాయుడు, అభిమన్యుడు మొదలైన పాత్రలు వేయించాలనేవారు. అన్నిటికంటే ఆ దంపతులు ఆదరంతో నన్ను చూసిన తీరు నా జీవితాంతం వారికి కృతజ్ఞుడుగా ఉండేట్లు చేసిందన్నాడు అక్కినేని. మాయలోకం చిత్రంలో 7 చిన్న రాకుమారుల్లో మొదటివాడుగా బాలనటుడు పద్మనాభం నటించాడు. కోయబాలుడిగా కూడా ఒక నాట్య సన్నివేశంలో కనపడ్డాడు. ఆ చిత్ర కథానాయిక కన్నాంబ సిఫారుతో మాయలోకంలో పద్మనాభం నటించే అవకాశం కలిగింది. ఈ చిత్రం ప్రజల చూరగొని ఆర్థికంగా విజయం. ఆ రోజుల్లో 1944-45 దక్షిణ భారత ఫిలిం వాణిజ్య మండలి అధ్యక్షుడిగా రామబ్రహ్మం రెండవసారి ఎన్నికయ్యారు. అంతకు ముందు సంవత్సరం 43-40 జెమినీ గణేశన్, జెమినీ వాసన్ మండలికి అధ్యక్షుడుగా, 42-43 రామబ్రహ్మం మొదటిసారిగా అధ్యక్షులుగా పనిచేశారు. రేపు పల్నాటి యుద్ధ నిర్మాణం, రామబ్రహ్మం నిర్యాణం, దాని గురించి తెలుసుకుందాం.